హనుమకొండ జిల్లా పరకాల్లో మటన్ వ్యాపారి మహమ్మద్ ఫైమ్ ఇంట్లో చోరీ జరిగింది. 3 తులాల బంగారం, 20 తులాల వెండి నగలు, లక్ష రూపాయల నగదును దుండగులు దోచుకెళ్లారు. బాధితుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు.
పోలీసు వాళ్ళే ఉన్నారు ఇప్పుడు అంతా నడతాను.
వీళ్ళు లేరు.
మేము వాయిలాల ఫంక్షన్ ఉన్నదని 8 గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరిపోయినాం. బయలుదేరిపోయి ఫంక్షన్ చూసుకొని వచ్చే వరకు రాత్రి 12:30 అయింది. ఇంట్లో పోయి చూసే వరకు ఇంటి వెనక గోళం బలగొట్టున్నది, డోర్ తీసి ఉన్నది, బీరువా బలగొట్టి ఉన్నది అని నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిన. 100 ఫోన్ చేసిన. వాళ్ళు వచ్చిండ్రు, చూసిండ్రు, ఫోటోలు తీసుకున్నారు. పొద్దుగాల వస్తాం మేమని వెళ్ళిపోయారు. గోల్డ్ పోయింది, 20 తులాల పట్టీలు పోయినాయి, లక్ష రూపాయల దాకా క్యాష్ పోయింది. మాది మటన్ షాప్ సార్.
పేరు?
Faheem, MD Faheem, Haleem.
మళ్ళీ.